ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఇవి బంద్, నిలిచిపోనున్న సేవలు ఈ నెల పద్నాలుగు వరకు అవకాశం అని అయితే చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఫుడ్ డెలివరీ యాప్ స్విగ్గీని బహిష్కరించాలని హోటల్ అసోసియేషన్ అయితే నిర్ణయించింది. రాష్ట్రంలో కొంతకాలంగా స్విగ్గీతో హోటల్స్ అసోసియేషన్ ఎదుర్కొంటున్న సమస్యల కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. ఇక ఈ నెల పద్నాలుగు నుంచి తమ నిర్ణయం అమల్లోకి వస్తుందని హోటళ్ల అసోసియేషన్ పేర్కొంది. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో వారు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. వాస్తవానికి హోటల్స్కు స్విగ్గీ వంటి ఫుడ్ డెలివరీ యాప్కు మధ్య కొంతకాలంగా విభేదాలు అయితే కొనసాగుతున్నాయి. సకాలంలో చెల్లింపులు చేయకపోవడం, ఎక్కువ కమిషన్ డిమాండ్ చేయడం వంటి పలు కారణాలతో స్విగ్గీతో పాటు జొమాటో పైన కూడా హోటళ్లు అసంతృప్తిగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో తమ సత్తా చూపించాలని వారు నిర్ణయించారు. రాష్ట్రంలో హోటల్స్ ఆధారంగా వ్యాపారం చేసుకుంటూ తమనే ఇబ్బంది పెడతారా అంటూ వారు ప్రశ్నిస్తున్నారు. మనందరికీ తెలుసు, ఈ రోజుల్లో ఫుడ్ ఆర్డర్ అంటే స్విగ్గీ, జొమాటో కామన్ అయిపోయింది. మ్యాక్సిమం ఎవరు కూడా హోటల్కి వెళ్ళే పరిస్థితి లేనప్పుడు ఖచ్చితంగా ఆన్లైన్ ద్వారానే ఫుడ్ అయితే ఆర్డర్ పెడుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే హోటల్ యజమానులు స్విగ్గీకి ఈ మేరకు పద్నాలుగు వరకు డెడ్ లైన్ విధించినట్లు తెలుస్తోంది. ఈ లోపు చర్చలు జరిపి దారికి వస్తే సరే సరే, లేదంటే స్విగ్గీని బహిష్కరించడం ఖాయమని హోటల్ యాజమాన్యాలు చెబుతున్నాయి. అయితే స్విగ్గీ మాత్రం తమ షరతుల్ని సడలించేందుకు ససేమీరా ఒప్పుకున్నట్టు అయితే చెప్తూ ఉన్నారు. దీనిపై త్వరలో చర్చలు జరగనున్నాయి. అవి కనుక విఫలమైతే ఇక అక్టోబర్ పద్నాలుగు నుంచి స్విగ్గీ సేవలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిలిచిపోనున్నాయని చెప్తున్నారు. ప్రధాన కారణాలు చూస్తే కమిషన్ ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు స్విగ్గీలోను. అంతేకాకుండా టైం టు టైం చెల్లింపులు అయితే వారి హోటల్స్కి రావాల్సిన చెల్లింపులు అయితే చేయట్లేదు అంటున్నారు. అలాగే జొమాటో మీద కూడా అసంతృప్తిగా ఉన్నారని చెప్తూ ఉన్నారు.